అబ్బబ్బబ్బా, ఏమన్నా ఉందండి అసలు ఫ్రాక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది కదా. అసలు ఎంత బాగుందో చీర కాడికి ఫ్రాకే బాగుంది కదండి, సూపర్గా వచ్చింది. 1000 రూపాయలు లేనిది ఫ్రాక్లే రావట్లేదు ఇప్పుడైతే. ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న చీరలతోనే పిల్లలకైతే ఫ్రాక్లు అయితే కుట్టేయచ్చు. అసలు ఎంత బాగుందో చూడండి, ఆ లుక్ చూడండి. అసలు వేసుకుంటే పిల్లలకి ఎంతో అందంగా ఉంటుంది, అప్పుడు స్టైల్గా ఉంటుంది అనమాట. సూపర్గా వచ్చింది కదండి. ఈ కటింగ్ వీడియో అయితే ఇవాళైతే చూసేయండి. అంత మంచిదైతే ఇంకో ఎవరైనా వదులుకుంటారా? ఇంకొచ్చేయండి కటింగ్లోకి. ఇదైతే నా శారీ అండి. నేనైతే ఒక్కసారి అంటే ఒక్కసారేనండి మా తమ్ముడు పెళ్ళప్పుడు వేసుకున్నా. సూపర్ ఉంది. అప్పుడు కూడా చాలా మంది అడిగారు సూపర్ ఉంది ఎక్కడ తీసుకున్నావు అన్నట్టుగైతే నేను మీషోలో అయితే 450 రూపాయలు పెట్టి అయితే తీసుకున్నా అండి. నాకు బాగా నచ్చింది కాబట్టి అమ్మాయి అమ్మ నాకు ఈ ఫ్రాక్ కావాలి, ఈ చీరే కుట్టు అని చెప్పి వెళ్ళింది బడికైతే. పిల్లలు అడిగినాక ఇంక మనం ఏం కాదంటాం, అందుట్లో చేతిలో పని ఇంకెందుకు ఇంకా అసలు కొన్నా కూడా వేసుకోదు అమ్మాయి, కుట్టినయే వేసుకుంటుంది. అందుకోసమే ఇది చీర కాడికి ఫ్రాక్ ఎంత అందంగా ఉందో చూసారుగా మీరు. ఇంకా ఫుల్ కటింగ్ అయితే చూసేద్దాం. ఇప్పుడు 2 మడతల మీద అయితే మనకు కావాల్సినంత తీసుకోవాలన్నమాట. 2 మడతల మీద అయితే ఇట్లా లెంత్ ఎంత ఉందో కటింగ్ అయితే బండ గుర్తులతో చూపిస్తున్నా అండి. నేను ఈ కొద్దిగా అన్నమాట తీసుకుంటున్నాలే, కొంచెం ఎక్కువ ఉండాలన్నట్టుగా పట్టుది కాబట్టి చీర మొత్తం పెడదాం అన్నట్టుగా అనమాట. క్లాత్ అయితే ఏమీ మిగలదండి. నేను ఇంక ఏ ఫ్రాక్ కుట్టినా కొంచెం మంచిగా లంబుగా కుడతాను అనమాట. ఇరుకిరుగ్గా అయితే పిల్లలకి మన పిల్లలకే కాదు నాకు కూడా నచ్చదు అసలు. కుట్టినా అందంగా ఉండాలన్నట్టుగా ఎక్కువే తీసుకుంటా. 2.5 మీటర్లు పెట్టుకుంటాను నేను ఎప్పుడు. 2 మీటర్లనే సరిపోద్ది కాబట్టి ఈ పట్టు చీరలు కాబట్టి సూపర్ ఉంటాయి పిల్లలకైతే. ఎంత మెత్తగా కుడతామండి, ఇదైతే కట్టుకున్నట్టే ఉండదు చీర అయితే, అంత అలకాగా ఉంటుంది. ఒంటికైతే అతుక్కొని పోద్ది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా అలా అయితే లెంత్ వరకే తీసుకున్నాను నేను, పొడవు తీసుకోలేదు. లెంత్ అయితే అట్ట బండ గుర్తులతో అయితే నేనైతే తీసుకుంటాను అనమాట. లంగా లెంత్ అంటే లంగా లెంత్ అంటే లంగా కాదండి, ఫ్రాకుకి లంగా అలాగ ఉంటుంది కదా కింద వైపు, ఇంక అదైతే ఇంక అట్లా తీసుకుంటాను అనమాట. ఇప్పుడైతే పొడవు కొలుచుకుందాం రండి. ఇంక ఇప్పుడు పొడవు అయితే కొలుచుకుందాం 4 మడతల మీద అనమాట. నేనైతే 4 మడతలు కాదండి, 6 మడతలు వేసిన అనమాట. మన ఇష్టం, 6 వేసుకోవచ్చు 7 వేసుకోవచ్చు. ఎట్టా మనం 2 మీటర్లు 2.5 మీటర్లు తీసుకొని పక్కన పెట్టుకుంటాం కాబట్టి అది మన ఇష్టం అనమాట. 6 మడతలు వేసేసి ఎక్కువ 4 మడతల మీద కట్ చేస్తాం, ఎందుకంటే నాది కత్తెర కొంచెం కొత్తది కాబట్టి కటింగ్ అయితే 6 మడతలు వేసేయాలండి. ఇదిగోండి పొడవైతే ఆడుకుంది కదా, నేనైతే కొంచెం ఎగస్ట్రా తీసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను ఆది తీసుకుంది కొంచెం తక్కువ ఉందన్నమాట. ఫుల్లుగా కాళ్ళ కాడికి బాగా మంచిగా రావాలని నేనైతే ఇంక చూసేయండి ఇంకా తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఆమెకు నచ్చాలిగా, మళ్ళీ వచ్చినాక పొడవైందనుకుంటే కింద మలుచుకోవచ్చులే అన్నట్టుగా అనమాట. ఇంక నేనైతే అంత పొడవు అయితే తీసుకున్నా. ఎట్లా నేను అది తీసుకుంది అయితే కొంచెం పొడవు తక్కువ ఉందనమాట. ఇప్పుడైతే ఎక్కువ తీసుకున్నాను అనమాట. నేను లైనింగ్ అయితే నేను పాతది ఇలాంటి డ్రెస్సులు ఇవి ఉంటాయి కదా, అదైతే వేస్ట్ చేయకుండా మన అమ్మాయే కాబట్టి నేనే వేసుకుంటాను అనమాట. అందుట్లో దీంట్లో కలిసేది అన్నట్టుగా ఉండదు, మందంగా ఉంటుంది కదా క్లాత్, కనపడుతుంది అనమాట ఏ లైనింగ్ వేసినా కూడా. ఇంక నేనైతే పసుపు లైనింగే ఉంది, అదైతే వేస్తా. ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే తీసుకుంటున్నా, చూసేయండి. ఇంక అలా అయితే నున్నంగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక బాడీ పార్ట్ తీసుకోవాలంటే ముందు లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకోవాలంటే లైనింగ్ లేదు నా కాడ. ఇంకా మన అమ్మాయే కాబట్టి ఏది వేసుకున్నా మనకు పర్వాలేదు కాబట్టి నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ ముక్క ఒకటి, బ్లౌజ్ ముక్క అంటే బ్లౌజ్ లైనింగ్ అనమాట తీసుకున్న 80 పాయింట్లు బాడీ పార్ట్కి మాత్రమే తీసుకున్నా. అది 4 మడతలు వేసుకోవాలి. మనం ఓపెన్ వేరే వైపు పెట్టుకోవాలి, మంచి వైపు మన కళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఓపెనింగ్ అటువైతే పెట్టుకుంటున్నా. 4 మడతలు వేసుకొని కటింగ్ అయితే చేసుకుంటారా చూసేయండి. ఇది ఈ లైనింగ్ ముక్క బాడీ పార్ట్కి వచ్చి నేను పైన కోట్ వేసాకండి, కోటుకు కూడా వచ్చిందనమాట ఈ బాడీ పార్ట్. హ్యాండ్స్కి అయితే నేను ఏమీ లైనింగ్ వేయలేదు, ఎందుకోసం అంటే అది మా బాగుంది, మందంగానే ఉంది కాబట్టి. ఇంకా బండ గుర్తులతో ఏదైనా ఇంకా బండ గుర్తులే అనమాట మన వీడియోలన్నీ. ఎక్కడొచ్చేసి అయితే ఇంకా పక్కా కొలతలతోనే అనమాట, అంటే ఆది కొలతలతో, టేపు కొలతలు లేకుండా ఆది కొలతలతోనే మన కటింగ్ ఉంటుంది. అర్థమైద్ది కూడా అండి మీకైతే బాగా మంచిగా. మీకు అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, నేను ప్రతి దానికి రిప్లై అయితే ఇస్తా అండి. అదిగోండి, ఇంక నేనైతే షోల్డర్ కాడ గుర్తు, చంక భాగం గుర్తు, ఇంకా అసలు పాటు గుర్తు పెట్టుకుంటా. కొంచెం ఖర్చు పెట్టుకున్న గీసుకోవటం అయితే అట్ట గీసుకుంటా అనమాట. తర్వాత ఇట్ట తీసుకో నేను నేర్చుకోవటం కూడా నెలలో నేర్చుకున్నాను అప్పుడైతే. ఎందుకంటే ఇప్పుడు టేపు కొలతలు అయితే చాలా వరకు చాలా లేట్ అయ్యిద్ది నేర్చుకోవటం. అదే ఈ కొలతలు అయితే తొందరగా నేర్చుకోవచ్చు. ఇంకా ఆది కొలతలతో అయితే ఇంక నాకు ఇంకా ఆది కొలతే ఎక్కువ వచ్చిద్ది అనమాట. టేప్ అంటూ అసలు నేను పట్టుకోను, ఎప్పుడన్నా లేసులు కొలత వేయటానికి తప్పితే నేను టేపు పట్టుకునేది. ఇంకెప్పుడైనా కూడా ఇంకా ఆదితోనే ఇట్ట బండ గుర్తులతోనే ఏదైనా కూడా. ఇప్పుడు అందరూ కూడా ఆదులే ఇస్తారు, ఇంకా అదైతేనే బాగా మంచి కుదిరింది నాకు ఆ జాకెట్ కుట్టు అన్నట్టుగా ఇంకా అది ఇస్తారు అనమాట. కొలతలు అయితే ఓరేమి ఇవ్వట్లేదు, ఊరో ఒకరు ఉంటారు కొలత తీసుకోవా అన్నట్టుగా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే బాడీ పార్ట్ కూడా అయిపోయింది. Cutting back part front part రెండు అయితే కటింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడైతే దీంట్లో క్లాత్ తీయాలన్నమాట, బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. అదే అంచు లేకపోతే మడత వేసి 4 మడతలు వేసి కటింగ్ చేసేదాన్ని. ఆడ అంచు ఉంది కాబట్టి ఇంక అంచు రాకుండా, అంచు మనకు అవసరం కాబట్టి జాగ్రత్తగా అయితే మడత వేసుకోవాలన్నమాట. అది మన ఇష్టం, అంచు వచ్చినా పర్వాలేదు, అది మన ఇష్టం అనమాట. ఇంక నేనైతే అంచు రాకూడదులే అన్నట్టుగా అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే చేసుకుంటున్నా, తర్వాత బ్యాక్ పార్ట్ కూడా చేసుకుంటా. ఇంక అట్లనే అనమాట.
చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి తప్పకుండా. నాకైతే డబ్బులు వస్తాయి అనుకుంటానండి లైక్ చేస్తే. డబ్బులు కాదండి వచ్చేది, మనకు కొంచెం ముందుకు పోతాయి అన్నమాట వీడియోస్. అందుకోసమే లైక్ చేయండి లైక్ చేయండి అంటాం అంతే, అంతకు మించి ఏం లేదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసుకున్నాం. మన ఇష్టం, రెండు బ్యాక్ పార్టు పెంటి పార్టు ఒకటే మెడ కాబట్టి మన ఇష్టం అన్నమాట, ఎటైనా వేసుకోవచ్చు. ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నా చూసేయండి. ఇంకా సేమ్ మీరు కూడా ఇంతే కటింగ్ చేసుకొని మీ పిల్లలకు కూడా ఇంత మంచి మంచి ఫ్రాకులు కుట్టచ్చండి. ఒకటి చెడిపోవచ్చు, రెండోది ఖచ్చితంగా వచ్చిద్ది మనకి నేర్చుకోవాలని ఉంటే, పట్టుదల ఉంటే. చూసేయండి. అట్లా హెచ్చు తగ్గులు ఉంటే నేనైతే అన్నీ కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు మొత్తం కటింగ్ చేసుకుంటా అండి నీట్గా. ఇప్పుడైతే ఇంకా కటింగ్ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నా చూసేయండి. ఇప్పుడు కావాల్సింది యాన్స్. యాన్స్ ఏం లేదండి, సాదాగానే తెస్తున్నా కాబట్టి చూపించట్లేదు. ఇప్పుడు పేపర్ కటింగ్ అయితే తీసుకున్నా. పేపర్ కటింగ్ రెండు మడతలు వేసుకొని, ఇది మాత్రం జాగ్రత్త చూసేయండి. పేపర్ కటింగ్ రెండు మడతలు వేసుకొని అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇది కోటుకు అనమాట, కోట్ లాగా వచ్చింది కదా మన డ్రెస్కి అయితే, చూసేసారు కదా అన్నమాట. అలా అయితే కరెక్ట్గా అయితే గీసుకోవాలన్నమాట. గీసుకున్నాక దాంట్లో ఇప్పుడు షోలర్ ఉంది కదా, షోలర్లో ఒక సగానికైతే టిక్ పెట్టుకోవాలన్నమాట. అంటే 2 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ, షోల్డర్ 5 ఉందనుకో 2.5 సగానికైతే టిక్కు పెట్టుకొని గీత అయితే గీసుకుంటున్నా. కనపడుతుందో లేదో మీకు అదిగోండి. ఫస్ట్ గీత ఏమో అసలు మేడ అనమాట. యువతలదైతేనేమో ఇప్పుడు మనం తీయాలన్నమాట, లో భాగం తీయాలన్నమాట. మనకి షోల్డర్ కాడికి తక్కువ ఉండాలి, మెడ కూడా తక్కువ ఉండాలన్నమాట. అందుకోసమే పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను అనమాట డైరెక్ట్గా అయితే మీకు క్లాత్ మీద చూపించకుండా, ఎందుకంటే మీరు కూడా ఇట్లనే పేపర్ మీద చేసుకుంటేనే మంచిది అనమాట. నేను కూడా అంతే చేసుకుంటున్నా. ఇది చేసుకొని తర్వాత ఈ కటింగ్ చేసుకున్నాక, అంటే షోల్డర్ అయితే 6 ఉందనుకోండి, 3 పెట్టుకోవాలన్నమాట కోటు భాగం అట్లా అనమాట. అర్థమైందా? ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు తర్వాత అయితే నేను ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసా కదా, ఆ ఎక్స్ట్రా కట్ చేసింది ఎందుకంటే మనం ఫ్రంట్ బొందులు అలాగేసినాం కదా, అందుకోసం అనమాట. చూసేయండి, ఇప్పుడు చూసేయండి, ఇంకా అట్లా వచ్చింది అనమాట. ఎక్స్ట్రా మన ఇష్టం, ఎంతైనా కట్ చేసుకోవచ్చు. బొందులు వస్తాయి కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. అది ఒక మోడల్గా ఉంటుంది కాబట్టి ట్రెండింగ్ మోడల్ కూడా ఈ ఫ్రాకు. ఇంకా సాదా చీరలు అయితే ఇంకా మంచిగా ఉంటాయండి పట్టు చీరల మీదకి. కాబట్టి నేను లుక్ బాగున్నా బాగోలేకపోయినా ఇదైతే వేసుకుంటున్నాను అనమాట. నేను లైనింగ్కి వేరే డ్రెస్ తీసి. ఈ వీడియో నచ్చిద్ది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.